రామాపురం అనే ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారి తండ్రి చనిపోతూ వాళ్ళిద్దరికీ ఒక మామిడి చెట్టు, ఒక ఆవు, ఒక కంబలి ఇచ్చి వాటిని ఇద్దరు సమానంగా పంచుకోమని చెప్పి చనిపోయాడు. ఆ ఇద్దరిలో తమ్ముడు అమాయకుడు, అన్నయేమో గడుసువాడు. అన్న తమ్ముడితో, నాన్న మనకు ఒకే చెట్టు, ఒకే ఆవు, ఒకే కంబలి ఇచ్చాడు కదా, వాటిని ముక్కలు చేయకూడదు కనుక వాటిని కలిసి ఉపయోగించుకుందాం. చెట్టు మొదటి భాగం నీకు, పై కొమ్మల భాగం నాకు. అట్లాగే ఆవు ముందు భాగం నీకు, వెనుక భాగం నాకు. ఇంకా కంబళి పగలంతా నువ్వు కప్పుకో, రాత్రి నాకు ఇచ్చేయి అన్నాడు. అందులోని కపటం తెలియక సరే అన్నాడు తమ్ముడు. రోజు తమ్ముడు చెట్టు మొదట కుదుర్లలో నీళ్లు పోసేవాడు. ఆవుకు మేత వేసి కుడితి పెట్టేవాడు. చెట్టు కొమ్మలకు కాసిన కాయలు, పండ్లు అన్న తీసుకునేవాడు. ఆవు పాలు కూడా తానే పితుక్కునేవాడు. కంబలి మాటకు వస్తే పగలు దాని అవసరం ఉండదు కనుక తమ్ముడు దాన్ని ఎండలో ఆరవేసి దులిపి మడతపెట్టేవాడు. అన్న చక్కగా రాత్రిపూట దాన్ని కప్పుకునేవాడు. ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత తమ్ముడికి పెళ్లి అయింది. అతని భార్య అమాయకుడైన తన భర్తను ఎట్లా మోసం చేస్తున్నాడో గమనించింది. భర్తతో ఒక మాట చెప్పి ఆ విధంగా చేయమని చెప్పింది. భార్య మాట ప్రకారం తమ్ముడు ఒక గొడ్డలి తెచ్చి దానితో చెట్టు మొదలు నరకబోయాడు. అన్న కంగారు పడి అడ్డు వచ్చి ఇదేం పని అని మందలించాడు. ఈ చెట్టు మొదలు నాది కదా, నా ఇష్టం అన్నాడు. తమ్ముడు, మొదలు నరికితే చెట్టు మొత్తం చచ్చిపోతుంది, అలా చేయకు, ఇక నుంచి కాసే పండ్లు చెరిసగం తీసుకుందాం అన్నాడు అన్న. అన్న పాలు పితికే సమయానికి తమ్ముడు అక్కడికి వచ్చి ఆవుకు మేత వేయకుండా ఒక కర్ర తీసుకొని ఆవు ముందు భాగం మీద కొట్టసాగాడు. అప్పుడు ఆవు పాలివ్వకుండా అన్నను తంతుంది. అదేమిటి అని అడిగాడు అన్న. అప్పుడు తమ్ముడు, ఆవు ముందు భాగం నాది కదా, నా ఇష్టం అని బదులు చెప్పాడు తమ్ముడు. అప్పుడు అన్న, ఇక మీదట ఇద్దరం ఆవుని మేపుకుందాం, పాలు కూడా సమానంగా పంచుకుందాం అన్నాడు అన్న. మరునాడు తమ్ముడు కంబల్ని పగటిపూట నీటిలో తడిపి ఆ తడిపిన కంబల్ని సాయంత్రం అన్నకు ఇచ్చాడు. అన్న దానిని ఉపయోగించుకోలేకపోయాడు. దాంతో అన్నకు బుద్ధి వచ్చి తన తప్పు క్షమించమని తమ్ముణ్ణి బతిమాలాడు. ఆ తర్వాత అన్నదమ్ములు ఇద్దరూ సమానంగా అనుభవిస్తూ హాయిగా సుఖంగా జీవించారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, అమాయకులను ఏనాడు మోసం చేయకూడదని అర్థం.